పేదల సేవల్లో సోషల్ రీ ఇంజనీరింగ్ పేదరికం లేని సమాజం తెలుగుదేశం పార్టీ లక్ష్యం రెండు రూపాయలకే కిలో బియ్యం జా వస్త్రాలు పక్కా ఇల్లు పెన్షన్ ఇచ్చింది అన్న ఎన్టీఆర్ చాలి చాలని పెన్షన్ ఐదు రెట్లు పెంచారు రెండు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు చేశాం ఒకే సంతకంలో వెయ్యి రూపాయలు పెన్షన్ ని రెండు వేలు చేశాం ఇప్పుడు ఏకంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా నాలుగు వేల పెన్షన్ మన చంద్రన్న అందిస్తున్నారు ఇంతే కాదు దీపం అన్న క్యాంటీన్ ఇచ్చింది మన చంద్రన్న భారతదేశంలో ఏ నాయకుడు సాహసం కానీ మన నాయకుడు చంద్రన్న సాహసం చేసి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఇచ్చిన బాబు సూపర్ సిక్స్ హామీ నిలబెట్టుకునేందుకు ముందరికి అడుగులేస్తున్నారు మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే పెన్షన్ పెంచాం మూసేసిన అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించాం మెగా డిఎస్ ఏర్పాటు చేశాం వచ్చే నెలలో తల్లికి వందనం ఇస్తున్నాం ఆగస్టు మాసంలో ఉచిత బస్ ప్రయాణం కూడా మన ప్రభుత్వం అందజేయబోతుంది ఇప్పుడు పేదరికం నుంచి కుటుంబాలు బయటికి తీసుకొచ్చేందుకు చేయుత అందిస్తున్నారు మన చంద్రన్న తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత బడుగు బలహీన వర్గాలకి ఆర్థిక రాజకీయ స్వాతంత్రం వచ్చింది పార్టీకి పునాదిగా ఉన్న మన బీసీలకి ఏకంగా స్థానిక సమస్య ఎన్నికల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అందించింది తెలుగుదేశం పార్టీ అందరికి ఆమోదంతో ఏకంగా వర్గీకరణ చేసింది కూడా తెలుగుదేశం పార్టీ అందుకే ప్రతి వర్గానికి న్యాయం చేయాలి సోషల్ రీఇంజనీరింగ్ చేయాలనే లక్ష్యంగా మనందరం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని కులాలకు సామాజిక సమన్వయం కూడా అవసరం ఉంది